Mahabubnagar జిల్లా కేంద్రంలోని ఏఎస్ఎన్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో జయరామ మోటార్స్ 51వ యానివర్సరీ కార్యక్రమం శుక్రవారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి వివిధ ఫైనాన్షియల్ సంస్థలు, డీలర్లు అందరూ పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా చైర్మన్ రామ్రెడ్డి మాట్లాడుతూ, ప్రజలు తమపై పెట్టుకున్న నమ్మకానికి నిదర్శనం ఈ సంస్థ ఇంత గట్టిగా నిలబడడమే అని వెల్లడించారు. తాము గత కొద్ది సంవత్సరాలుగా ప్రజలకు ఎనలేని నమ్మకమైన సేవలను అందిస్తున్నామని ఆయన వెల్లడించారు. 40,000 ట్రాక్టర్లను అమ్మడం తమ నీతి నిజాయితీకి నిదర్శనమన్నారు.
ఈరోజు ఈ ప్రోగ్రాం ఏదైతుందో మా సంస్థ యొక్క 51వ ఫౌండేషన్ డే ప్రోగ్రాము. దీనికి మా మహీంద్రా కంపెనీ వారు, టీవీఎస్ కంపెనీ వారు, మారుతి కంపెనీ వారు, ఎల్ఫ్ కంపెనీ వారు అందరూ కూడా అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. వారితో పాటుగా మా ఎంప్లాయీస్ మొత్తం మా గ్రూప్ ఎంప్లాయీస్ అయితే 1200 మందిని అందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. అందరినీ మేము గౌరవించుకోవాలని ఈ సందర్భంగా ఫెలిసిటేషన్ చేశాము. అలాగే ట్రాక్టర్స్ డెలివరీకి వచ్చిన కస్టమర్లను కూడా మేము ఫెలిసిటేషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా 1984లో నేను డీలర్షిప్ తీసుకున్న తర్వాత నేను డెలివరీ ఇచ్చిన ట్రాక్టర్లు 40,000 కంప్లీట్ అయినందువల్ల 40,000 ట్రాక్టర్స్ డెలివరీ కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. అలాగే 1974 నుంచి ఇప్పటి వరకు నేను వ్యాపారం స్టార్ట్ చేసి 51 సంవత్సరం అవుతున్నది. ఈ సందర్భంగా అందరినీ గౌరవించడం, అందరికీ thank you చెప్పడానికి ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాం. సో ఇంకా సాయంత్రం వరకు ఈ ప్రోగ్రాము ఎంప్లాయీస్ని ఇప్పుడు ఫెలిసిటేషన్ చేస్తాం. So thank you, thank you very much.